Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినం ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలని ఆశీర్వదించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు 9వ కీర్తన 9వ చరణాన్ని మనం చూస్తే, నలిగిన వారికి తాను మహాదుర్గమగును, ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును. ఎంత చక్కని వాగ్దానం. నలిగినటువంటి పరిస్థితుల్లో, విరిగినటువంటి పరిస్థితుల్లో నీవు ఉంటే దేవాది దేవుడు నీకు మహాదుర్గముగా, ఆశ్రయముగా ఉంటా ఉన్నాడు. ఆయనను ఆశ్రయించు. నలువైపుల నుంచి నలిగిపోయినటువంటి పరిస్థితులు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు గుండా నువ్వు వెళ్తున్నావేమో, నీ కుటుంబ పరిస్థితులు ఆ రీతిగా ఉన్నాయేమో, ఎటు చూచినా కానీ నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా సతమతమైపోతుంటే దేవుని ఆశ్రయించు. ఆయన ఆశ్రయించే వారికి ఆయన ఒక దుర్గము, రెఫ్యూజ్ అంటున్నాడు. మహాదుర్గముగా ఆయన ఉన్నాడు అనేటువంటి మాటను తెలియజేస్తున్నాడు. కనుక ప్రియమైన సంగమా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నలిగినటువంటి మనసుతో ఉన్నావా? విరిగినటువంటి పరిస్థితులతో నీవు ఉన్నావా? ప్రభువును ఆశ్రయించు. ప్రభువు నీకు ఒక దుర్గముగా ఉన్నాడు. ఆయన ఆశ్రయించు వారికి నెమ్మది ఉంది, సమాధానం ఉంది, సంతోషం ఉంది, శాంతి ఉంది, ఆయనలో ఆశీర్వాదాలు ఉన్నాయి. కనుక నీవు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ప్రతిదీ నువ్వు స్వతంత్రించుకోగలుగుతావు. ఒక దుర్గముగా, ఒక కోట గోడ వలె నీకు చుట్టూ ప్రాకారముగా ఉండి నిన్ను నడిపించే దేవుడిగా ఆయన ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని నువ్వు గ్రహించాలి. కనుక దేవాది దేవునికి మన హృదయాలను సమర్పించి ప్రార్థించుదాం. పరిశుద్ధమైన దేవాని ఘననామానికి స్తోత్రాలు. నలిగినటువంటి వారికి నువ్వు మహాదుర్గంగా ఉన్నావు, నీవే మాకు ఆశ్రయంగా ఉన్నావని భక్తుడు తెలియజేశాడు. నిజమే, మా జీవితాల్లో నీవు మాకు ఒక దుర్గంగా ఉన్నావు. ఎక్కడ మాకు నెమ్మది లేక సమాధానం లేనప్పుడు మాకు శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని ప్రకటించే దేవుడుగా నీవు ఉన్నందుకు నీకు స్తోత్రాలు. నీ కృప కొరకు నీకే వందనాలు చెల్లిస్తున్నాం. నేను నీ ప్రోగ్రాం వీక్షిస్తున్నటువంటి ప్రతి కుటుంబాన్ని దీవించి బలపరిచి నీ కృపలో వర్ధిల్ల చేయండి. నలిగినటువంటి మనసులో ఉన్నటువంటి వారిని మీరు నాయన తాకండి ప్రభు, వారికి నెమ్మదిని దయచేయండి. నీ ఆత్మని సహాయము వారికి తోడుగా ఉంచి దీవించి వర్ధిల్ల చేయమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.